ఏపీలో బీజేపీతో ఇతర పార్టీల పొత్తులపై జాతీయ నాయకత్వానిదే తుది నిర్ణయాన్ని స్పష్టం చేశారు. ఇక వైసీపీ ప్రభుత్వంపై పురందేశ్వరి స్పందించారు. ఏపీలో కార్పొరేషన్ల పేరుతో వైసీపీ సర్కారు కులాల మధ్య చిచ్చు పెడుతోందని విమర్శించారు. రాష్ట్రంలో సంక్షేమ పథకాల అమలు కేంద్రం నిధులతోనే జరుగుతోందని పురందేశ్వరి స్పష్టం చేశారు. నిధులు కేంద్రానివని, స్టిక్కర్లు రాష్ట్రానివని వ్యాఖ్యానించారు.
దాన్ని అధిగమించి తీసుకోవాల్సినటువంటి నిర్ణయం మా కేంద్ర నాయకత్వం తీసుకుంటుంది.
ఆల్రెడీ
ఇప్పుడు ప్రస్తుతం మా దృష్టి అంతా కూడా మా పార్టీని బలోపేతం చేసుకోవడం మీదే కనుక పొత్తులు వారు చెప్పినప్పుడు మీకు చెప్తాను.
తెలంగాణలోనే అసలు మీరు సింగిల్ గా పోటీ చేస్తామంటారు కిషన్ రెడ్డి పార్లమెంట్ ఎన్నికలు.
అది వారు వారు చెప్పారండి. బట్ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి పొత్తుల మీద కేంద్ర నాయకత్వం వారు నిర్ణయం తీసుకుంటారు. వారి నిర్ణయం తెలిపిన తర్వాత వారి నిర్ణయం నేను మేము మీకు తెలుపు. ఓకే చేస్తుంటే ఇవాళ ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఏ విషయం మీద కూడా నోరు విప్పడం లేదు. కానీ భారతీయ జనతా పార్టీ ఇవాళ మద్యం కావచ్చు, అదే ఇవాళ మద్యం కావచ్చు, ఇసుక మైనింగ్ మాఫియా కావచ్చు, అదే విధంగా భవన నిర్మాణ కార్మికులు జరుగుతున్నటువంటి అన్యాయం కావచ్చు, అవినీతి కావచ్చు, ఫండ్స్ కేంద్ర నిధుల్ని పక్కదోవ పట్టించడం కావచ్చు, ఇవన్నిటి వీటన్నిటి మీద కూడా ఇవాళ గళం విప్పి ఆందోళన చేస్తుంది. ఇంక్లూడింగ్ సర్పంచ్ గ్రామీణాభివృద్ధికి గ్రామాలకి రావాల్సినటువంటి నిధులు సైతం పక్కదోవ పడుతుంటే వాటన్నిటి మీద గళం విప్పినటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా. సర్లేండి, లెక్కలు నేను ఏ మాత్రం ఏ రకంగా మార్చేయొచ్చు, మార్చేసి నేను అక్కడ లెక్కలకి ఇస్తాను.
కేంద్రంలో మీరే ఉన్నారు కదా.
మేము లేవండి, మేము ఆంధ్రాలో ఉన్నాం. అవును సార్, అదే చెప్తున్నాను, లెక్క తీసుకుంటాం మేము. ఎనిమిది వందల యూనిట్లు అక్కడ టిడ్కో ఇళ్ల నిర్మాణం జరిగింది. కానీ చూసినట్లయితే రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభమైంది, రెండు వేల ఇరవై సంవత్సరానికల్లా లబ్ధిదారులకు అందివ్వాలి. కానీ నేటికి సైతం రెండు వేల ఇరవై మూడు నేటికి సైతం లబ్ధిదారులకి ఒక్క గృహం ఒక్క యూనిట్ కూడా ఇవ్వలేదు అక్కడ. పోనీ ఎప్పటికవుతుందని అడిగితే రెండు నెలల్లో అయిపోతుందని చెప్పి అధికారులు ఇచ్చేటువంటి సమాధానం. కానీ అక్కడ ప్లంబింగ్ జరగల, ఎలక్ట్రిసిటీ పనులు జరగల, పెట్టవలసినటువంటి వస్తువులు లేవు. అసలు మెయిన్ రోడ్ నుండి టిడ్కో ఇళ్లకి వెళ్ళవలసినటువంటి ఆ రోడ్ ఏదైతే ఉందో, పాత్రికేయ మిత్రులు మీరందరూ కూడా మాతో వచ్చారు, మీరు ఇవాళ నిష్పక్షపాతంగా ప్రజలకి తెలియజేయాలి ఎంత ఘోరాతి ఘోరంగా ఆ రోడ్ ఉన్నదని. మహిళలు పాపం పనికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారు మూడు వందల గజాలు ఆ అపార్ట్మెంట్ లో ఉంటారు. వాళ్ళేమి కార్లు ఉండవు వాళ్ళకి, కనీసం ఒక స్కూటర్ కూడా ఉంటుందో లేదో అనుమానం. అంటే కాలినడకన.